Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి సైజులో ఉండి దిట్టంగా ఉన్న గిర్ ఆవు మొదటి ఈత ఫ్రెండ్స్. ఇది ఇంకా డెలివరీ కాలేదు, ట్వంటీ ఫైవ్ డేస్లో డెలివరీకి సిద్ధంగా ఉంది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క గిర్ ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది యాభై ఐదు సైజులో ఉండి డెలివరీకి ఈనడానికైతే సిద్ధంగా ఉంది. ఇది మొదటి ఈతనేనట. ప్రజెంట్ వచ్చేసి దీని మదర్ మిల్కింగ్ అయితే రోజు మీద పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చేదంట, ఎయిటీన్ లీటర్స్ మిల్కింగ్ కెపాసిటీ. దీది కూడా ఒక పది లీటర్ల వరకు పాలు ఇచ్చే అవకాశం మొదటి ఈతలో ఉందంటున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీని రేటు వివరాలు, దీనికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఏ డౌట్ ఉన్నా సరే వారిని అడిగి క్లారిటీగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ చేస్తారట. మీరు అక్కడికి వెళ్ళి చూసి తీసుకున్నా సరే ట్రాన్స్పోర్టేషన్కైనా సరే రెడీ అంటున్నారు. అన్ని విషయాలు అయితే ఒకసారి క్లారిటీగా వారితో అడిగి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారు అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.